సరేనండి, ఇంకా సండే అయితే వచ్చేసింది. అన్న, ఏం కూర అన్న ఇలా?
కూర ఇంకా రెడీ చేయాల. ఇప్పుడే ఉల్లిపాయను క్యారెట్ తురుము బట్టి రాగి పిండి అయిపోతుంది. మరి దోశ, ఉల్లిపాయ దోశ,
క్యారెట్. క్యారెట్, ఆనియన్, రాగి దోశ.
అంతా మొత్తం రాగి పిండినా?
ఏం పిండి వేయలేదా?
రాగి పిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, వాటర్, కల్లుప్పు, సోడా ఉప్పు.
ఇదేం
ఇంకేనైతే తురుము పట్టేసుకోవాలా, దాని తర్వాత క్యారెటా?
క్యారెట్ కూడా ఈ విధంగా తురుము పట్టేసుకొని
ప్రిన్సీ ఇట్రా. పిన్సీ, ఆ పిన్సీ హాయ్. మా కాడనే దొబ్బాడండి మా అబ్బాయి అయితే. మా అబ్బాయి సినిమా చూస్తున్నాడండి వాళ్ళ బాబాయ్ కాడ. రెండు సెల్ఫ్ ఇచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Sunday. Sunday special మా ఇంట్లో దమ్ బిర్యానీ.
ఏ నాకు లేదా బాబు దమ్ బిర్యానీ? చీడావా అమ్మాయికు?
అమ్మాయికి వేస్తాం.
బుడ్డమ్మాయికి వేస్తావా? అది ఇద్దరికి వేస్తాడంట.
చిన్నమ్మ కొద్దు. ఎందుకు పెట్టాలి?
మా అబ్బాయి మంచోడేడే ఉంటాడు. నిజమేనా అసలు? ఈ ముందుగా happy Sunday అండి. ఇంక ఈరోజు అయితే మాత్రం సండే స్పెషల్ అయితే ఏం చేస్తున్నానంటే ఇంకా రాగి దోశలు అయితే చేస్తున్నాను. హెల్దీకి మంచిదండి. ఇంకా మా కాడ గోధుమ పిండి ఉంది, చపాతీ చేసుకోవచ్చు, రోటీ అయితే చేసుకోవచ్చు. నేను ఏమీ చేయకుండా అయితే మాత్రం ఇంకా రాగి దోశలు అయితే చేస్తూ ఉన్నాను. దీంట్లో క్యారెట్ తురుము, అలానే ఆనియన్ తురుము ఇంకా వేసి, ఇంకా రాగి పిండి, లైట్ గోధుమ పిండి, కొంచెం పెరుగు, అలానే కొద్దిగా సాల్ట్, చిటికెడు సోడా ఉప్పు అయితే వేసి మొత్తం బాగా ఇట్లా కలిపేసుకొని వాటర్ పోసుకొని కలిపేసుకోవాలండి. హెల్త్కి అయితే చాలా మంచిది ఉదయాన్నే తింటే. ఇంకా చికెనే కాకుండా ఎప్పుడన్నా సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడో ఒక పూట వండుకొని తింటే సరిపోయిద్దండి. ఈ హెల్దీ హెల్దీగా తింటే ఇంకా దోశ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. తట్టుకైతే ముందు చేత్తో మొత్తం కలిపేసేసుకోవాలంటే సోడా ఉప్పు, సాల్ట్, పెరుగు, తురుము అంతా బాగా కలిపేసుకొని చేత్తో తర్వాత గెంటె అయితే పెట్టుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే మాత్రం కలిపేసుకోవాలి. దోశ పిండి ఏ విధంగా వచ్చింది ఇంకా ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇదంతా మెత్తగా అంటే ఉండలు లేకుండా గోధుమ పిండి వేసుకుంటాం కదండి, ఉండలు లేకుండా ముందే కలిపేసుకొని ఇంకొక విధంగా.
మాత్రం కష్టపడుతున్నాండి. మొన్నే పాపం మీద రెస్ట్ తీసుకుందామని వస్తే పనుల మీదకి. ఏందన్నా కష్టపెడుతున్నా? ఏం చేస్తున్నా? మొన్న దమ్ బిర్యానీ లేదా?
చేయండి మీరు ఈరోజు.
చేస్తా, టిఫిన్ చేసినాక పొయ్యి మీద చేసుకున్నాం అందరం. ఏం అలుగుతున్నా?
వాటర్ వేసా, ఆయిల్ పోసా. ఎందుకంటే మనం ఏం కానీ టేస్ట్ ఆయిల్ అయినా వాటర్ పోసుకోవాలి. అప్పుడు అనేది మనకి దోశ అనేది చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు.
అదే మా అక్షయ్ అయితే అన్నిటికంటే ముందు చూపించాను కదండి. అదే విధంగా నేనైతే ఇంకా చట్నీ కూడా చేసేసాను. పెద్దమ్మ అయితే ఇప్పుడే లేచిందండి. ఇంక బావ అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు, పనికి అయితే వెళ్ళి వచ్చాడు కదా. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా రాగి దోశ అయితే చేసేసుకోవాలి. ఇంక మనం ఎప్పుడు చేసే పల్లి చట్నీ అని చెప్పేసి అయితే తెలియదండి. ఆయిల్ పోసుకుందాం కొంచెం లైట్గా. దోశ పిండి అయితే ఖచ్చితంగా నేనైతే మాత్రం అరగంట పెట్టానండి. పెరుగు అవన్నీ వేసాను కదా, బాగా వస్తాయని కొంచెం పల్స్గా కలిపాను. ఇంకే విధంగా వస్తాయో చూడాలా. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది కదండి. మొత్తం అయితే కలిపేసుకొని దోశ వేసేసుకున్నాను. అయితే మందం తినడానికి అయితే నేను కొంచెం జావ కలిపానండి పిండి. ఇంకా పోయంగానే దోశ అయిపోతుంది. ఇంకా తిరగ తిప్పేసుకున్నాం. చూసారు కదా ఇంకా దోశలు ఎలా వచ్చిందో వెనకైతే. దీనైతే సిమ్లో పెట్టుకోకుండా పెద్ద మంట పెట్టుకోకుండా మిడిల్ ఫ్లేమ్లో అయితే అట్ట పెట్టేసుకొని అయితే కాల్ చేసుకోవాలి దోశలు. ఇంక దోశలు అయితే ఇంక ఇలాగైతే వస్తున్నాయి, అచ్చం దోశలాలే. ఇలా ఎవ్రీ మార్నింగ్ చేసుకుని తిన్నా చాలా బాగుండిద్ది. అదిగోండి, దీని మీద అయితే ఇంకా ఆయిల్ పోసుకొని తీసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నాం కదండి. ఇంక దోశ అయితే తిరగతిప్పేసుకున్నాం. నేను పలసగా వేసానండి, దోశ వేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా బావ అయితే టిఫిన్కి అయితే వచ్చాడు. ఇంకా బావ కూడా టిఫిన్ అయితే పెట్టేయాలా. సరేనండి, ఇంకా బావకైతే వేసాను. ఇంక మా అమ్మాయి అయితే నిద్రపోయి లేసి ఆడైతే దొలుకుంటా దొలుకుంటా వస్తుంది దోశలు అయితే తినడానికి. తింటా తర్వాత తింది కానీలే. బాగున్నాయి. రోజు కమ్మ ఉదయం టిఫిన్ చేసుకుంటే బాగుండిద్ది.
చాలా బాగున్నాయి అన్న అసలు.
పెరిగేసేలేకి ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది, మెత్తగా.
ఇన్స్టెంట్ రాగి దోశలు.
చట్నీ కానీ దోశ కానీ చాలా ఫ్లఫీగా ఉంది. చట్నీ బాగా టేస్టీగా ఉంది. చాలా బాగుందన్న.
స్పైసీ లేదా? మంటగా కూడా ఉంది. మిరగాయలు ఎక్కువ వేసిన. నేనైతే ఇంకా దోశ ఏ విధంగా పోస్తాను అదైతే చూపిస్తాను. ఇలా పోసేసి చుట్టూరు తిప్పకుండా జావ చేసుకుంటే మెత్తగా వస్తాయి. మందం పోసినా సరిగ్గా రా. ఇంక దీన్ని కదిలిచ్చే పని లేదండి, ఎటు కదిలిస్తే అటు పిండిలో వేసి వచ్చింది. ఇంకా దీని మీద అయితే ఇంక ఇలా మూత పెట్టేసుకుందాం. నెత్తి మీద బ్రష్. ఓర్ మమ్మీ, అమ్మో నిద్రే బాబు, ఎందుకమ్మా ఆవులెత్తన్నా? అంత బాగున్నాయి అండి బాబా, అయిపోయినాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి దోశలు అయితే మాత్రం. అండి ఇంకా పనులన్నీ చేసేసుకొని ఇంక నేను ప్రార్థనకి అయితే బయలుదేరాం. కుటుంబాన్ని అయితే తీసుకున్నాను. వదిన వాళ్ళు అయితే వెళ్ళారండి. ఇంకా అసలు 11ంటికే చూడండి ఎండ ఎట్ట వస్తుందో. ఇంకా గబన్ చర్చికి అయితే వెళ్ళాలా. ఏడుకొచ్చి నాకు ఇదేనండి వెళ్ళటం. ఇంకా పోయినసారి వైకోల్లో ఉన్నప్పుడు వెళ్ళాను, ఒక నెల వెళ్ళలేదు. ఇంక 2 నెలల నుంచి ఇంకా వెళ్తానే ఉన్నాను. ఇంకా లేచి టిఫిన్ చేసేసి ఇంకా టిఫిన్ చేసి ఇంక వెళ్తా ఉన్నాం ప్రార్థనకి అయితే. మా అమ్మాయికి అయితే ఇంకా ఎండ తగులుతుందండి. ఇంకా చర్చికి పోయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఎన్నింటికి పెడతారో చర్చి తెలియదండి, ఇప్పుడే కదా ఫస్ట్ టైం పోవటం. దగ్గర అనుకోండి ఇంక నడిసే పోవచ్చు అందరం, ఇంకా బండ్ల మీద పని లేకుండా అయితే తెలియదు కాబట్టి ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఇంకా ఎటుండితేమో చూడాలా చర్చికి అయితే. వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి.
తండ్రి, సొగసైన స్వరూపము లేక ఘోరమైన శిక్ష నొంది ఆఖరి రక్తపు బొట్టు తాను విరిచివేసి తిరిగి లేచితివా, తిరిగి లేచితివా యేసయ్యా, నీ పునరుత్థానమే నాకు విడుదల. పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించును, నీ రక్తమే నా ప్రాణము.